Hi guys, Grand Gala కార్నివల్కి వచ్చిన. సో ఇక్కడ full of fun and entertainment అదిరిపోయింది ఇక్కడ. సో నేను అండ్ సద్దాం బూట్కట్ బాలరాజు టీం తరపున నుంచి వచ్చినాం. So so bootcut Balaraju cinema release అయింది. సో అందరూ థియేటర్కి వెళ్ళి చూడండి. Fake news, fake reviews, fake మాటలు లాగడానికి చూసి సినిమాని మరీ కించపరిచేసి చేసే ఈ సోషల్ మీడియాలో కొంతమంది సినిమాని లాగడానికి చూస్తున్నారు కిందికి. బట్ నేను భయపడేది లేదు. డెఫినెట్లీ నేను అనుకున్నది సాధిస్తా ఫ్యూచర్లో. సో ఎంత లాగాలని చూసినా, ఎంత ఏం చేసినా కూడా నేను ధైర్యంగా ఉంటా. సో ఎంత ఎంత ఏం చేసినా కూడా నేను ధైర్యంగా ఉంటా. ఒకటే నాకు తెలిసింది, సినిమా ఆల్రెడీ చెప్పిన, ఇది కాకపోతే ఇంకొకటి, ఇంకొకటి కాకపోతే కాన్సెప్ట్ అన్న కదా, కాన్సెప్ట్ బేస్డ్ మూవీయే తీస్తా. డెఫినెట్లీ మీ అందరినీ మెప్పిస్తా. అండ్ బూట్కట్ బాలరాజు మీరు వెళ్ళి చూడండి, డెఫినెట్లీ మీ అందరికి నచ్చుతుంది. ఫ్యామిలీతో వెళ్ళి చూడండి థియేటర్స్లో. సో మంచి సినిమా. సో నేను ఏడిస్తే, నేను ఏడ్చుకుంటూ నా ఆవేదన చెప్తున్నప్పుడు నా ఆవేదనని ఒక తప్పుగా పోర్ట్రే అయిందేమో అది, దానికి నేను ఒకవేళ మీరు తప్పుగా అనుకుంటే సారీ, బట్ నేను తప్పుగా ఏమనలే. నా ఆవేదన అందరితో ఫ్రెండ్లీగా ఒక బ్రదర్ లాగా చెప్పుకున్నది. అది వచ్చి ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లో, ఫేస్బుక్లో ఫుల్ వైరల్, యూట్యూబ్లో మస్తు వైరల్ చేస్తుర్రు దాన్ని. సో ఆ వైరల్ చేయడం వల్ల ఈరోజు morning show, afternoon matinee show నాకు పెరిగినాయి నాకు. సో చాలా హ్యాపీగా ఉంది. సో నేను ఒక్కటే చెప్తున్నా మీ అందరికీ, సో థియేటర్లో వెళ్ళి సినిమా చూడండి. ఎంత ఏం చేసినా కూడా సినిమా గురించి ఒకటే చెప్తా, such a good movie, that's what I can say. Time pass movie, అందరు వెళ్ళి చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. థియేటర్లో బుక్ చేసుకొని చూడండి ఫ్యామిలీతో. Thank you.
So hi, ఈరోజు గ్రాండ్ గాలా ఈవెంట్కి రావడం జరిగింది. చాలా సంతోషంగా అనిపించింది. చాలామంది క్రౌడ్, చాలామంది అంటే వాళ్ళతో ఇంటాక్ట్ అవ్వడం జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మూవీ ప్రవేశ ప్రమోషన్స్లో భాగంగా రావడం జరిగింది. సో చాలా సంతోషంగా ఉంది. సో ఇలాంటి ఈవెంట్లు ఇంకా గట్టిగా జరగాలి. సో వాటికి మమ్మల్ని కూడా మన ఇంకా ఇన్వైట్ చేయాలి. So thank you.
Hi everyone, मैं हूँ Kavita and uh, today I am so happy and excited to being here at uh, Gala. So this is an amazing carnival happening at Hyderabad, Madhapur, and today I'm here and thank you so much Grand Gala for sending a beautiful hamper to my uh, address. And today it's an amazing uh, carnival going on. So please you all come and visit and amazing explore the collections of Grand Gala. They have amazing collection kind of jewelries and so many of clothing and fashions, and there are a few brochures which we they're gonna give you. And uh, I say especially thank for Grand Gala and Shirisha Reddy ma'am and uh, photographer uh, Lakshman Murthy and the P R Harish Media. And thank you so, so much. And please visit Ka- Grand Gala. Shukriya.
Thank you for everyone.
Grand Gala event చాలా చాలా super. It's it's happening like great. So congratulations to Mani and all my friends. చాలా మంది స్టాల్స్ పెట్టారు. ఎన్ కన్వెన్షన్లో జరుగుతుంది, బాగా జరుగుతుంది. I'm so happy to be here and నేను హోస్ట్ చేసా ఒక small part. So I'm really happy. ఇలాగే చాలా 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 ఇయర్స్ అన్ని చేయ- చాలా ఇంకా ఎక్కువ ఇయర్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you, thank you, thank you so much అండి.